రుణమాఫీ చేయాలని చెప్పేసి అయితే బీఆర్ఎస్ చెలో ప్రజాభవన్కి అయితే పిలుపునిచ్చింది. గురువారం రోజు పిలుపునిచ్చిన నేపథ్యంలో అయితే పోలీసులు ఎక్కడికక్కడ అయితే బీఆర్ఎస్ శ్రేణులను కావచ్చు, అయితే రైతు సంఘాల నేతలను కావచ్చు, వారిని అయితే ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నట్లయితే KTR, BRS working president KTR అయితే ట్వీట్ చేశారు. మనం చూసుకోవచ్చు, ప్రభుత్వం కేవలం కొంతమంది మాత్రమే రుణమాఫీ చేసింది, ఇంకా చాలామంది రుణమాఫీ కాని వారైతే ఉన్నారు. వారంతా కూడా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, మొత్తం 31,000 కోట్లు అవసరం ఉందని చెప్పిన ప్రభుత్వం అయితే కేవలం 18,000 కోట్లు మాత్రమే ఇచ్చింది. ఇంకా చాలా డబ్బు ఇవ్వాల్సి ఉన్న నేపథ్యంలో చాలామంది రైతులు అయితే రుణమాఫీ కాక ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఒక ఊర్లో ఒక 100 మెంబర్స్ ఉంటే అందులో 30-40 మెంబర్స్కి వస్తే మిగతా 60 మెంబర్స్కి అయితే రాలేదని చెప్పేసి అయితే రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం అయితే తాము రుణమాఫీ చేసినామని ప్రకటించుకుంటున్నారు. కానీ ఆ క్షేత్రస్థాయిలో మనం పరిశీలించినప్పుడైతే చాలా మందికి కూడా ఇప్పటికి కూడా రుణమాఫీ కాలేదు. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ రైతులకు అండగా అయితే చలో ప్రజాభవన్కి అయితే పిలుపునిచ్చింది. సో ఈ నేపథ్యంలో పోలీసులు ఎక్కడికక్కడ కూడా వారిని అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి కూడా కేటీఆర్ ట్వీట్ చేస్తున్నారు. ఇది అప్రజాస్వామిక చర్య అని చెప్పేసి అయితే కేటీఆర్ అయితే అభివర్ణిస్తున్నారు. ఎవరిని కూడా అరెస్ట్ చేయొద్దని, మీకు దమ్ముంటే రుణమాఫీ చేయాలి కానీ ఇట్లా నిరసన తెలిపే వారిని అరెస్ట్ చేయడం ఏంటని చెప్పేసి అయితే కేటీఆర్ అయితే నిలదీస్తున్నారు. ఇప్పటికైనా కూడా రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పేసి అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.